ఇళ్ళ గురించి ఇప్పటిదాకా మన వాళ్ళందరూ మాట్లాడారు. మనం రెండు మూడు విషయాలు మాట్లాడుకోవాలి. ఎలక్షన్ల కంటే ముందు పెద్దమందడి చౌరస్తాలో, వనపర్తి చౌరస్తాలో ఇక్కడ నేనేం మాట్లాడినా హైదరాబాద్లో మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇచ్చినాం. తర్వాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. దాని తర్వాత మీరు ఈ పది సంవత్సరాల్లో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మీరు వస్తే ఉద్ధరిస్తారని మీకు ఓట్లు వేస్తే మీరు ఎన్ని ఇల్లు ఇచ్చారు, ఎక్కడిచ్చారు, మీరు ఏం చెప్పిండ్రు? ఇంటికి అల్లుడు వస్తే ఏడ పండుకునాలి, బిడ్డ వస్తే ఏడ పండుకునాలి, బర్రె ఏడ కట్టాలి, గొర్రె ఏడ కట్టాలి, ఇవన్నీ మాయమాటలు చెప్పారు. మాయమాటలు చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండి, దాదాపు పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క డబల్ బెడ్రూమ్ కట్టేయాలి. ఒక మాటలు చెప్పారు, మాయమాటలు చెప్పారు. సో అందుకే మీరు మాట తప్పిన పదేళ్లలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు వనపర్తి నియోజకవర్గంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లున్న ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఊర్లో ఉన్నాయి. అది కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ప్రతి ఊరు ఓటర్లందరూ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేస్తారు. డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళు నువ్వు వేసుకో, నీకు దమ్ము ధైర్యం ఉంటే బిడ్డ నువ్వు ఇంట్లో పడుకో, నేను ఇంట్లో పడుకుంటా, నేను ఛాలెంజ్ చేసిన. వాళ్ళకి దమ్ము లేదు, చేతగాని ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోనందుకు మీరందరూ ఆశీర్వదించి దీవించి వనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే శ్రీరామ రక్ష, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే శ్రీరామ రక్ష, ఇందిరమ్మ పార్టీ వస్తేనే నాకు ఇల్లు వస్తాయని, ఇందిరమ్మ ఇల్లు వస్తాయని, రేషన్ కార్డులు వస్తాయని మీరందరూ పెద్దమందడి మండల కేంద్రంతో పాటు పెద్దమందడి మండలంలో వనపర్తి నియోజకవర్గంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి, పెద్దమందడి మండలంలో హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి, వనపర్తి నియోజకవర్గంలో లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఆరు మంది కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మేమందరం కలిసి హైదరాబాద్ వెళ్ళి గౌరవ రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎన్నుకున్న తర్వాత మన హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కూర్చొని మనం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం కోసం మనం నమ్మి బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్లలో ఇల్లు ఇవ్వలే, మన ఇల్లు ఇవ్వాలి, నీకు మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రొసీడింగ్ జీవో కాపిస్తున్నాం. దీని వాల్యూ నూట డెబ్బై ఐదు కోట్లు వనపర్తి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. నూట డెబ్బై ఐదు కోట్లు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇంటూ ఐదు లక్షలు వేస్తే దానిలో మన మండలంలో పెద్దమందడి మండలంలో నాలుగు వందల ఇండ్లు ఇంటూ ఐదు లక్షలు వేస్తే ఇరవై కోట్ల ప్రొసీడింగ్లు ఇక్కడున్న సీనియర్ విలేకరులు కానీ, సీనియర్ నాయకులు కానీ, అక్కడున్న పెద్దలు కానీ చాలా ఏళ్ళ నుంచి పార్టీలు ఉన్నారు. ఒక సంక్షేమ కార్యక్రమం ఒకటే ఒక్క రోజు ఇరవై కోట్ల విలువ గల ప్రొసీడింగ్లు ఇస్తున్నామంటే అది కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. ఆ గొప్పతనం అదంతా మీరు దృష్టి.
సోలార్ ప్యానల్ కూడా ఇస్తున్నాం. దాంతో పాటు ఈ రాజీవ్ యువ వికాసం ఇస్తున్నాం. ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇవన్నీ ఇస్తున్నారు, బాగానే ఉందని అక్కడ వాడు మోపైంటాడు, మనకు ఉంటాడు, ఊరైనాక వాడు ఉంటాడు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ ఇచ్చిర్రు బాగానే ఉన్నాయి, పది ఇచ్చిర్రు కానీ ఇంకా మూడు ఇయర్లు అంటారు. ఆ మూడు ఏంటంటే ఒకటి తులం బంగారం ఏదంటున్నాడు, రెండు వేల ఐదు వందలు ఏదంటున్నాడు.